actressilleana devadasu మూవీతో టాలీవుడ్కి హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చి బ్యాక్ టు బ్యాక్ సినిమాలో నటించి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకుంది. అయితే బాలీవుడ్కి ఎంట్రీ ఇచ్చిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకోలేదు. చివరిగా రవితేజ గారితో అమర్ అక్బర్ ఆంటోనీ మూవీలో నటించింది. నటి illeana పెళ్లి కాకముందే తల్లి అయ్యింది అంటూ చాలా రూమర్స్ అయితే వినిపించాయి. అయితే మే 2023లో మైకేల్ డోలన్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుంది. ఆగస్టులో పండంటి మగబిడ్డకి జన్మనిచ్చింది నటి illeana. తన కొడుకు కోవో ఫెనిక్స్ డోలన్ అనే నామకరణం కూడా చేసింది. అయితే illeana ప్రెగ్నెన్సీ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. ఈ ఫిబ్రవరి 14న వ్యాలంటైన్స్ డేని తన భర్తతో కలిసి సెలబ్రేట్ చేసుకుంది నటి illeana. బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ తన భర్తకి వ్యాలంటైన్స్ డే విషెస్ని తెలియజేసింది. Happy Valentine's Day my first real Valentine అంటూ ఈ బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకోగా, illeana షేర్ చేసుకున్న ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మీరైతే ఇప్పుడే Dear Kerintha channel subscribe చేసుకోవడం మర్చిపోకండి.